ఈరోజు మన చందమామ కథల్లో ఫలించిన ప్రయోగం అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. తల్లిదండ్రులు ఒకరి తరువాత ఒకరు వేర్వేరు కారణాలతో మరణించడం వల్లను, మేనమామ మొదట ఆదరించినా ఎక్కువ కాలం పోషించలేక ఏదో ఒక సాకుతో కొట్టి ఇంట్లోంచి వెళ్ళగొట్టడం మూలంగాను విశాఖుడనే కుర్రవాడు వీధిన పడ్డాడు. విశాఖుడు ఎవరైనా దయతలిచి పెట్టింది తింటూ ఆ రోజుకి ఆకలి తీర్చుకునేవాడు. ఒకరోజు వాడినెవ్వరూ కనికరించలేదు. సూర్యుడు పైకెక్కే కొద్దీ ఆకలి మంట వాడిని దహించి వేయసాగింది. ఇంతలో నడి వయస్సు ఉన్న ఓ ఆసామి కిరాణా కొట్టులో వంద రూపాయల నోటిచ్చి ఏదో కొని చిల్లర నోట్లు పక్క జేబులో వేసుకోవడం విశాఖుణ్ణి ఆకర్షించింది. ఆ డబ్బు ఎలాగైనా కొట్టేయాలని విశాఖుడు ఆ వ్యక్తి వెంటబడ్డాడు. అంతకుముందు తనకు తోడు కలిసిన వీధి బాలుడొకడు ఒడుపుగా జేబు దొంగతనం చేయడం విశాఖుడు చూశాడు. వాడిని అనుసరిస్తూ రద్దీగా ఉన్న కూడలిలోకి రాగానే వెనక నుండి ఆ ఆసామి జేబులో చెయ్యి పెట్టి విశాఖుడు నోట్లు అందుకోబోయాడు. అంతే, క్షణంలో అప్రమత్తుడైన ఆ వ్యక్తి చటుక్కున వాడి చెయ్యి పట్టుకున్నాడు. ఈ హఠాత్ పరిణామానికి వాడు బిత్తరపోయాడు. ఆ వ్యక్తి జనాన్ని పిలిచి అల్లరి చేస్తాడని, తనకిక చావు దెబ్బలు తప్పవని అనుకుంటూ విశాఖుడు గజగజ వణికిపోసాగాడు. కానీ ఆ వ్యక్తి అలాంటిదేం చేయలేదు. ఆయన పేరు కేశవయ్య. విశాఖుడితో, నాయనా, నీకు తల్లిదండ్రులు ఉన్నారా లేదా? ఈ చిన్న వయసులో ఈ పాడు పని ఎందుకు చేస్తున్నావు అంటూ ప్రశ్నించాడు. విశాఖుడు తన దీనగాథను చెప్పుకుని, అయ్యా, మీరు చాలా మంచివారని నాకు అనిపిస్తోంది. రెండు రూపాయలు ఇస్తే నాకు ఈ పూట గడుస్తుంది అన్నాడు. నేను నీకు రెండు రూపాయలు ఇవ్వగలను, అది నాకు పెద్ద సంగతి కాదు. కానీ నువ్వు ఇలా అడుక్కోవడం మొదలు పెడితే నీకు ఇదే అలవాటవుతుంది. నా వెంటరా, నీకు కడుపు నిండా తిండి పెట్టిస్తాను అంటూ కేశవయ్య వాడిని ఓ ఖరీదైన హోటల్కి తీసుకువెళ్ళాడు. చూడు బాబు, ఒక్కసారి దొంగతనం చేస్తూ పట్టుబడ్డావంటే సమాజం నీకు దొంగ అన్న ముద్ర వేస్తుంది. ఒక్కోసారి చేయని నేరానికి కూడా నిందమోయాల్సి వస్తుంది. జనం పసివాడన్న కనికరం కూడా లేకుండా నిన్ను గొడ్డును బాదినట్లు బాదుతారు. నా మాట విని నువ్వు దొంగతనాల జోలికి వెళ్ళవద్దు, ఏదైనా పని చేసుకో అంటూ హితబోధ చేశాడు. ఇలా కబుర్లు చెప్పుకుంటూ హోటల్లో వాళ్ళిద్దరూ రకరకాల ఆహార పదార్థాలు తెప్పించుకుని పుష్టిగా తిన్నారు. తరువాత కేశవయ్య చెయ్యి కడుక్కు వస్తానని వెళ్ళాడు. అంతే, ఆ తరువాత అతని జాడలేదు. అతడు హోటల్ వాళ్ళని విశాఖుడు తన కొడుకని, తిన్నదానికి డబ్బంతా వాడే ఇస్తాడని చెప్పి తప్పించుకున్నాడట.
ఆ ఆసామి డబ్బు ఖర్చు కాకుండా పుష్టిగా తిని వెళ్ళడానికి మోసంతో తనని ఉపయోగించుకున్నాడని విశాఖుడికి అర్థమైంది. తన వద్ద డబ్బు లేదని చెప్పడంతో ఆ హోటల్ యజమాని దుర్గయ్య మండిపడ్డాడు. నా హోటల్లో పది రోజులు పనిచేసి నా బాకీ తీర్చు అంటూ గదమాయించాడు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వంట పాత్రలు తోమడం, కుర్చీలు బల్లలను శుభ్రం చేయడం వంటి పనులు పది రోజుల పాటు కష్టపడి పనిచేశాడు. పని మొదట్లో కష్టమనిపించినా తరువాత అలవాటైంది. ఆ పది రోజుల్లోనూ వాడు ఒక గొప్ప సత్యాన్ని గుర్తించాడు. కష్టపడి పనిచేస్తే ఆకలి బాధ ఉండదని. అందుకే అక్కడి నుండి వెళ్ళిపోకుండా ఆ హోటల్లోనే పనివాడిగా కొనసాగాడు. విశాఖుడు నిజాయితీగా ఉంటూ యజమాని నమ్మకం సంపాదించాడు. పది సంవత్సరాల వ్యవధిలో యజమానితో అవసరం లేకుండా హోటల్ నడిపే మేనేజర్ అయ్యాడు. హోటల్ బాగా లాభాలను ఆర్జించింది. విశాఖుడికి జీతం పెరగడంతో డబ్బు కూడబెట్టి స్వంత ఇల్లు కట్టుకున్నాడు. నచ్చిన అమ్మాయిని వివాహం చేసుకుని సుఖంగా కాపురం చేసుకుంటున్నాడు. అయితే విశాఖుడికి తెలియని రహస్యం ఒకటుంది. కేశవయ్య మోసగాడు కాదు. దొంగగా మారిపోయే స్థితిలో ఉన్న కేశవుడి చేత కొద్ది రోజులు బలవంతంగా పని చేయించగలిగితే పని విలువ తెలిసి మంచిదారిలోకి రాగలడని కేశవయ్య అంచనా వేశాడు. విశాఖుడు కేశవయ్య హోటల్లో తిన్నదానికి డబ్బు చెల్లించలేదనేది ఒట్టిదే. విశాఖుణ్ణి మంచి దారిలోకి తీసుకురావడానికి కేశవయ్య హోటల్ యజమానిని ఒప్పించి ఇరువురూ కలిసి ఆడిన నాటకం అది. కేశవయ్య తిన్నదానికి డబ్బు చెల్లించడమే కాదు, విశాఖుడికి బట్టలు కుట్టించడానికి కొంత డబ్బు కూడా ఇచ్చి వెళ్ళాడు. కేశవయ్య చేసిన ప్రయోగం ఫలించి విశాఖుడు ప్రయోజకుడయ్యాడు. ఒకరోజు కేశవయ్య తిరిగి వచ్చి హోటల్ యజమానిని ఓ గదిలోకి తీసుకెళ్లి ఏదో మాట్లాడుతుండడం విశాఖుడు చూశాడు. వాడికి కేశవయ్యపై మండిపోయింది. చాటు నుండి వారి సంభాషణల్లో అసలు నిజం తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. తరువాత ఆనందంతో కేశవయ్య కాళ్ల మీద పడి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. చిన్న వయసులో పసివాళ్ళు చెడుదారి వైపు మళ్లకుండా చూసుకుంటే వారి భవిష్యత్తు మంచి బాటలో పయనిస్తుంది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.